టాస్.
టాస్? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా?
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉండదురా.
మరి ఎవడేస్తాడ్రా బాలు?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
హలో నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్? ఎన్నిసార్లు మార్చినా? రై ఈ సిమ్ కూడా మార్చి.
కత్తికి నన్ను మూసుకొని తీసుకొచ్చిన పుష్ బార్ దొబ్బుతా, సెట్ అయిపోద్ది మా.
అరే అదేమైనా పనసకాయనారా పొడిచి పడుతూ ఇంకే పో పోయి మ్యాచ్ ఆడిపో.
ఏంది మా?
అరే పోరా, కేసేస్తారా నీ అయ్యా.
అన్నా నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది, మీరు పదివేలు ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా.
Time out.
వాడి పేరు లీ అంట, ఏ చైనా వాడు ఉన్నట్టున్నాడు. వాడితో మనకి ఎందుకురా? ఆడు లీ బ్రూస్ లీ కాదన్నా, అని పేరు లింగయ్య, షార్ట్గా ఉంటదని పెట్టుకున్నాడు. హాయ్, పదివేలు ఇస్తా, మా టీములను మ్యాచ్ గెలిపించేసి.
Hello mister, let me do my job.
ఇదేం జాబ్ అయ్యా? పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ నీది. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ఆ?
మామా అన్నది ట్రై చేస్తున్నట్టున్నాడు.
ఎంత నల్ల మచ్చలు బే. అరే నోట్తోనో చెప్పొచ్చురా. అవుట్ పైగా నమ్మకమడా.
అశోక్, నువ్వు వస్తేనే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళడానికి రాలేదు. మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా, చుట్టుపక్కల గ్లాసు కూడా దాకలే. అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు bro. Dogs and R I students not allowed board పెట్టింది బ్రో క్యాంటీన్ బట్టి. నీకు ఓకేనా? నువ్వు వచ్చినా రాపోయినా ఈ జెర్సీ మాత్రం నీదని చెప్పడానికి వచ్చాను.
నువ్వు నిన్న నాతో మాట్లాడావే, వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు. ఇంకోసారి అలా మాట్లాడకే. అవును, ఈ మ్యాచ్ ఆ క్యాంటీన్ కోసమే కదా?
అవును
కనీసం కాఫీ బాగుంటుందా?
అని బయట టాక్.
మ్యాచ్ అయ్యాక కలిసి తాగుదాం.
మ్యాచ్ గెలు, అప్పుడు చూద్దాం.
ఓడిపోవడానికి రెడీగా ఉంటారా?
నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడేస్తాడు. Just blocking.
అరే అశోక్, ఇదిగో నువ్వే వెళ్ళరా.
నేను కాదు, డీడీ గడేస్తాడు.
అరే వానికి ఆట రాదురా.
ఆట రాకపోతే ఏంట్రా, గెలవాలని ఆశ ఉంది కదా. ఈరోజు ఓడినా గెలిచిన డీడీ గారి చేతిలో.
ఫైనల్లీ అశోక్ మాల కలిసిపోయినరా. ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రా, Manoj, Ashok, Damodar. M A D, mad.
మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో.
ఇది సన్నీ లియోన్ కాదా? మా వైజాగ్ కి ఇదే సన్నీ లియోన్ రోయ్.
బాబు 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 మా లడ్డుగాడు కనిపించిండా?
చెప్పండి అంకుల్. లడ్డా?
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి సూపులు చూస్తాడు, నోట్లో ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్.
ఆ గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులు ఎదురా నీకు? చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏందిరా ఇది చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేద్దాం మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా?
ఆవకాయ ఏందిరా?
షూర్ డేడీ స్పీకింగ్. బాబాయ్.
ఎవడరా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలి పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా చేతు తీసుకోబెట్టా.
అన్నా
హలో,
thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ ఆగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle. Antony, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే పది నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత్ ఎంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
Experiment.
ఎవడరా వాడు? ఎలక్ట్రీషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, అలా అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
చెప్పు. ఎందుకు ఓడికాలు కలుపుకో తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ.
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రా. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని.